ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలను ఖండిస్తూ బుధవారం నెల్లూరు నగరంలోని వీఆర్సీ సెంటర్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. కేంద్ర మంత్రి పదవి నుండి అమిత్ షాను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తిరుపతయ్య మాట్లాడుతూ, రాజ్యాంగ రూపశిల్పి, అణగారిన వర్గాల ఆశాజ్యోతి, నిమ్న కులాల జీవితాలలో వెలుగులు నింపిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను వక్రీకరించి మాట్లాడడం సిగ్గుచేటని తెలిపారు. రాష్ట్రంలోని వైసీపీ కానీ టీడీపీ కానీ అమిత్ షా వ్యాఖ్యలను ఖండించకపోవడం సిగ్గుచేటన్నారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉడతా వెంకట్రావు యాదవ్ మాట్లాడుతూ, డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగ స్ఫూర్తి విలువలపై చర్చించే బదులు అంబేద్కర్ని అసభ్యంగా వక్రీకరించి మాట్లాడడం బీజేపీ నిజ స్వరూపాన్ని బయటపెట్టిందన్నారు. వెంటనే బేషరతుగా అమిత్ షా క్షమాపణలు చెప్పాలని, హోమ్ మినిస్టర్గా ఉన్న ఉన్న అమిత్ షాను బర్తరఫ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు బాల సుధాకర్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, సురేష్, సంజయ్, హుస్సేన్ బాషా, జనరల్ సెక్రటరీ ఇన్ఫ్రా సుజాత, సేవాదళ బద్రి మరియు దాస్, సమీర్, సర్దార్, బాలయ్య తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఈ నిరసన ఏర్పాటు చేయబడింది. అంబేద్కర్ని విమర్శించే అతను అమిత్ షా అమిత్ షాకు లేదు. అమిత్ షా లాంటి ఒక క్రిమినల్ నేర చరిత్ర ఉన్నవాడు అంబే అంబేద్కర్ గొప్పతనం గురించి ఏం తెలుస్తుంది? ఆయన మహామేధావి. మన రాజ్యాంగాన్ని, ప్రపంచ రాజ్యాంగాలన్నింటినీ వడపోసి నిర్మాణం చేశారు. అది సంక్లిష్టమైన రాజ్యాంగం, డెబ్బై ఐదు సంవత్సరాలుగా మనకు నిరంతరంగా ఉంది. అలాంటి రాజ్యాంగ నిర్మాతను అనుచితంగా వాకి వ్యాఖ్యలు చేయటం ఖండిస్తున్నాము. అతను వెంటనే రాజీనామా చేయాలి. అమిత్ షా కూడా, ప్రధానమంత్రి కూడా అతన్ని బర్తరఫ్ చేయాలి. కానీ అతను ప్రధానమంత్రి కానీ ఇంకా ఏ నాయకులు కూడా అతన్ని ఎవరూ ఖండించలేదు. దీన్ని మనం బీజేపీ యొక్క విధానం మనకు అర్థమవుతుంది. కనుక మనం తీవ్రంగా దీన్ని ఖండించాలి. అంబేద్కర్ ఒక మహామేధావి. ఆయన మన ఈనాడు ప్రతి వ్యవస్థలో అతను ఇది కనిపిస్తూనే ఉంది. రిజర్వ్ బ్యాంకు కానీ, బ్యాంకుల బ్యాంకింగ్ వ్యవస్థ కానీ, మన విధానం అంతా నడుస్తుందంటే అది అంబేద్కర్ రాజ్యాంగంలోని గొప్పతనమే. కాబట్టి
మహనీయుడైనటువంటి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై సాక్షాత్తు హోం హోంమంత్రి అమిత్ షా దుర్మార్గమైన అనుచితమైన వ్యాఖ్యలు మాట్లాడటం దేశమంతా కలిచివేసింది. ముఖ్యంగా బీజేపీ ద్వంద్వ వైఖరి ప్రజల్ని విడదీసి అంటే బీసీ, ఎస్టీ, మైనార్టీలు, బీసీలకు ఆరాధ్యమైన అంబేద్కర్ని, ఆయన ఒక రాజ్యాంగాన్ని ఆయన్ని స్మరించడానికన్నా కూడా భగవంతుని స్మరించుకుంటే ఎంతో పుణ్యం వస్తుందని చెప్పి చెప్పడం దుర్మార్గం చెప్పడం జరిగింది. వాస్తవంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన రాష్ట్ర దేశంలో ఎంతో మంది బలహీన బడుగు వర్గాలకి ఆరాధ్య దైవం. సాక్షాత్తు ఈరోజు వాళ్ళు ఫలాలు అనిపిస్తారంటే ఆయన పుణ్యమని మనం మనం చేసుకోవాల్సి వచ్చింది. దాదాపుగా కాంగ్రెస్ పార్టీపై అనేక అనేటువంటి దుర్మార్గమైన అపోహలు కల్పిస్తూ వాళ్ళు పబ్బం గడుపుకుంటారు. అలాంటి చర్యలు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నిరసన పలుకుతూ ఈరోజు నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జయకుమార్ ఆధ్వర్యంలో ఈరోజు అందరు నియోజక ఇన్ఛార్జీలతో, మైనార్టీ నాయకులతో, కాంగ్రెస్ పార్టీ నాయకులతో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి మాల వేసి ఆయన నివాళులర్పించి ఆయన నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపడాలని మనసావాచ కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
నిరసనగా ఈరోజు ఈ యొక్క అంబేద్కర్ బొమ్మ దగ్గర నివాళులర్పించి మేము ఆ మహానేతకి ఏమైనా చేసుంటే కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లో ప్రాజెక్టులు కట్టడం కానీ, దేశం కోసం అభివృద్ధి చేసింది కానీ కానీ కాంగ్రెస్ని విమర్శించడం ఈ అమిత్ షాకి మంచి పద్ధతి కాదు.
అదే.
మనసు మార్చుకోవాలా. వెంటనే బీజేపీ గవర్నమెంట్లో నుంచి అతని అమిత్ షాని తొలగించాలని జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఘనంగా.